ఒక అందమైన అడవి ఉంది. ఆ అడవికి రాజు సింహం. అతని దగ్గర ఒక కాకి సేవకునిగా పనిచేస్తూ ఉంది. ఆ కాకి నెమలి దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
నెమలి, రేపు ఉదయం రాజుగారి పుట్టినరోజు. ఆయనకు శుభాకాంక్షలు చెప్పడానికి అడవిలోని జంతువులన్నీ వస్తాయి. వాటి ముందు నువ్వు నాట్యం చేయాలి. ఇది రాజుగారు నీకు చెప్పమని పంపారు. రేపు ఉదయాన్నే నువ్వు రాజుగారి ఇంటి వద్దకు రావాలి
అని చెప్పి కాకి అక్కడ నుండి వెళ్ళిపోయింది. అది విన్న నెమలి ఎంతో సంబరపడింది.
ఆహా, రాజుగారి ముందు నాట్యం చేయడం అంటే ఎంత అదృష్టం. రేపు ఉదయాన్నే లేచి అందరికన్నా ముందు నేనే వెళ్తాను.
ఇంతలో తెల్లవారింది. రాజుగారికి శుభాకాంక్షలు చెప్పడానికి అడవిలోని జంతువులన్నీ ఒక్కొక్కటిగా వస్తూ ఉన్నాయి. నాట్యం చేయడానికి నెమలి ఇంకా రాలేదు. రాజుగారికి కోపం వచ్చింది. కాకి, నువ్వు వెళ్ళి ఆ నెమలిని తొందరగా రమ్మన్నానని తీసుకురా, ఇప్పటికే ఆలస్యమైంది.
నెమలి, ఓ నెమలి, నెమలి, ఓ నెమలి, అసలు నువ్వు నిద్ర లేచావా లేదా? తొందరగా బయటికి రా, రాజుగారు పిలుస్తున్నారు.
ఆ మాటలు విన్న నెమలి కంగారుగా నిద్రలేచి పరుగు పరుగున బయటకు వచ్చింది.
అయ్యో నెమలి, తొందరగా రా, రాజుగారు చాలా కోపంగా ఉన్నారు. అడవిలోని జంతువులన్నీ ఆయన ఇంటి వద్దే ఉన్నాయి. నువ్వు త్వరగా వచ్చి నాట్యం చెయ్యి, పద.
కాకి మాటలు విన్న నెమలి కంగారుగా ఆ నిద్రముఖంతోటే రాజుగారి ఇంటికి వెళ్ళింది. ఆ నెమలిని చూడగానే రాజుగారికి చాలా కోపం వచ్చింది. మొహం పక్కకి పెట్టుకుని ఇలా అంది. ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్ళి నువ్వు నాట్యం చెయ్యి. వెంటనే ఆ నెమలి నాట్యం చేయడం ప్రారంభించింది. కంగారులో ఉన్న ఆ నెమలి సరిగా నాట్యం చేయలేకపోయింది. రాజుగారికి ఆ నాట్యం నచ్చలేదు. సభలో అందరి ముందు చెప్పడం పద్ధతి కాదని నెమలిని పిలిచి ఇలా అడిగింది. నెమలి, ఎందుకు ఆలస్యమైంది నీకు? నా మాట అంటే అంత నిర్లక్ష్యమా?
మహారాజా, ఈ విషయంలో నా తప్పేమీ లేదు. నేను కుందేలుతో చెప్పాను రేపు ఉదయం నన్ను ఆరు గంటలకు నిద్రలేపమని. కానీ తను నన్ను నిద్రలేపలేదు.
ఏమిటి, కుందేలును నిద్రలేపమన్నావా? నీకు నువ్వుగా లేవలేవా? నీకు అంత బద్ధకమా? కాకి, నువ్వు వెళ్ళి నేను రమ్మన్నానని చెప్పి కుందేలును పిలుచుకురా. కాకి వెంటనే వెళ్ళి కుందేలును వెంటబెట్టుకుని తీసుకువచ్చింది. కుందేలు, నువ్వు నెమలిని ఎందుకు నిద్రలేపలేదు? నీ కారణంగా నెమలి సభకు ఆలస్యంగా వచ్చింది. దానికి కుందేలు ఇలా సమాధానమిచ్చింది.
మహారాజా, నన్ను నిద్రలేపమన్నమాట నిజమే. కానీ నాకు తొందరగా నిద్రలేచే అలవాటు లేదు. అందుకని నేను పక్క చెట్టు మీద ఉన్న రామచిలుకను నిద్రలేపమన్నాను. కానీ నన్ను తాను నిద్రలేపలేదు. కనుక ఇందులో నా తప్పేమీ లేదు. అంతా రామచిలుకే చేసింది.
చాలా తమాషాగా ఉందే. చివరకు ఏం జరుగుతుందో చూద్దాం. నువ్వు వెళ్ళి రామచిలుకను పిలుచుకురా. వెంటనే ఆ కాకి వెళ్ళి రామచిలుకను వెంట పెట్టుకుని తీసుకువచ్చింది. రామచిలుక, నువ్వు కుందేలును ఎందుకు నిద్రలేపలేదు? దానికి చిలుక ఇలా సమాధానం ఇచ్చింది.
మహారాజా, ఈ విషయంలో నా తప్పేమీ లేదు. నా స్నేహితుడు పావురం నా పక్క కొమ్మ మీదే ఉంటాడు. తనని నేను ఉదయాన్నే నిద్రలేపమన్నాను. కానీ తను నన్ను లేపలేదు.
ఆ కాకికి అర్థమైంది. రాజుగారు చెప్పకముందే తను పావురాన్ని వెంటబెట్టుకుని తీసుకువచ్చింది. ఓ పావురమా, నువ్వు రామచిలుకను ఎందుకు నిద్రలేపలేదు? మహారాజా, ఈ రామచిలుక నాతో కొద్ది రోజులుగా మాట్లాడటం లేదు. తను నన్ను చూసి చెప్పకుండా నాకు వినిపించేలా చెట్టు కొమ్మకి చెప్పింది ఉదయాన్నే నిద్రలేపమని. నేను అలానే చేశాను. ఉదయాన్నే చెట్టు కొమ్మకి చెప్పాను, తెల్లవారింది లెమ్మని. పావురం సమాధానం విన్న రాజుగారికి నవ్వు వచ్చింది. రాజుగారి కోపం మొత్తం పోయింది. నెమలిని కుందేలుని అంత బద్ధకం పనికిరాదని మందలించింది. చిన్న చిన్న విషయాల కారణంగా స్నేహితులు మాట్లాడుకోవడం మానేయడం సరికాదని రామచిలుకకు పావురానికి కూడా చెప్పింది. అప్పటి నుండి అవి వాటి పద్ధతిని మార్చుకున్నాయి.